మామ మా అవ్వ ద్వారా ఈ వీడియోలో గంగమ్మ తల్లి కథ ఏంటో తెలుసుకుందాము మనము. మామ వీడియో లెంత్ కాస్త ఎక్కువగా ఉంటుంది, ఖచ్చితంగా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ జనరేషన్ వాళ్ళకి ఎవరికి తెలియదు గంగమ్మ తల్లి కథ. ఇంకా మన పేజీని ఫాలో చేయకుండా ఉంటే ఫాలో చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు చెప్పు, మా వాళ్ళందరికీ ఒక చిన్న డౌట్, గంగమ్మకి ఎందుకంత ఇష్టం యాపాకంటే?
యాపాకంటే ఆమెకి ఎందుకు అంత ఇష్టం అంటే, ఆమె శంకమ్మ దేవికి బిడ్డలు లేకుంటుండి ఈశ్వరుని గురించి తవ్వు చేస్తే ఆమెకు ఒక కూతురు పుడుతుంది అన్నమాట, పులేరమ్మ. ఆమె పుట్టేటప్పుడు ఆమెకి ఏడు రేతులు ఏడు పగుళ్ళు నొప్పులు పడితే బిడ్డే రాకుంటే పురోహితులనంతా పిలిచి ఆ శంకమ్మ దేవి మొగుడు ఆమె జీవితం ఇది ఎట్టున్నదనేది చూపిస్తే అప్పుడు వాళ్ళు చెప్తారు, బంగారు కత్తి చేసి పులిగోళ్ళతో లాగి ఆమెని ఒకే ఒక ఏటు ఖండించేయమని చెప్పి. అప్పుడు ఆ మంత్రాల సాని కూకొని ఆమె చూస్తే ఎదురుగాళ్ళతో పుట్టి ఒక తనుదంతే ఆ మంత్రాల సాని చచ్చిపోతుంది. పక్కనున్న దాదులు కర్రతోనే కొట్టి ఆమెను చంపేస్తారు,
ఇప్పుడు కన్న తల్లిదండ్రులే ఆమెని చంపేస్తారు, చంపించేస్తారు.
చంపించేస్తారు. చంపించేస్తే అప్పుడు ఎట్టువాడిని పిలిచి ఊరికి ఎలుగా ఉత్తర మార్గంగా ఆమెను దానం చేయమని చెప్తాడు. ఆమెను ఒక పసుపు గుడ్డలో చుట్టి ఒక దీంట్లో వేసి పైన యాపాకేసి కింద యాపాకేసి బూడ్చేస్తారు ఆమెని. ఆమె ఏం చేస్తుంది అంటే మురిగిపోతుంది, గబ్బు కొట్టిపోతుంది, చీకిపోతుంది. ఒక నక్కబావుడు చూసి మేపు లేకుండా ఆడాడ తిరుక్కొని వస్తాడు ఆడకి. ఆ నక్కబావుడు లోడే కాళ్ళకి ఆమెకు ప్రాణం వస్తుంది.
వాడు సరే.
ప్రాణం వచ్చి ఆ నక్కబావుని గిరగిరని కొట్టి ఆ నక్కబావుడి మీదనే సవారు చేస్తుంది.
వాహనమా?
వాహనం సవారు చేసి ఆమె అక్కడనే ఒక పాక వేసుకొని ఆ పాకలో ఉంటుంది. సోడ చక్కదనమైన చిన్నది మాదిరిగా ఉంటుంది. ఆ ఆమె ఆడ చేరిన తర్వాత ఆ ఊళ్ళో ఏమిరంటే అబ్బలమ్మ, బొబ్బలమ్మ, పెద్దమ్మ, చిన్నమ్మ, పైరమ్మ, పచ్చమ్మ, తట్టమ్మ, బట్టమ్మ, వాతి బేదమ్మ ఇవన్నీ కల్పిస్తుంది అన్నమాట వాళ్ళకి. వాళ్ళు చచ్చిపోతుంటే వాళ్ళు వచ్చి అడగతారు ఆమెని, ఏమి నువ్వు ఎవరు చిన్నదానా, మా గ్రామ నువ్వు వచ్చినానికి ఈ మాదిరిగా అయిపోతున్నావని. ఎవరి వల్ల కాదురా, నా వల్లే ఆ మాదిరిగా అవుతుండేది, నన్ను ఈ పని చేసినారు కాబట్టి నాకు ఈ మాదిరిగా జాతరలు చేసి అదే దున్నపోతులు, ఏటగావులు, కోడిపుంజు కావులు అవన్నీ నాకు ఇచ్చినారంటే మిమ్మల్ని బాగా పెట్టుకుంటానని ఆమె అప్పుడు దా పోలేరమ్మగా అవతారం ఎత్తేది. పోలేరమ్మగా మారుతుంది. అప్పుడు వాళ్ళు జాతరలు చేస్తారు. మేము జాతరలు చేస్తున్నామే, మాకు దాని గురుండి నీకేం ఫలం అనేసి అంటే ఎవరెవరికి ఏమేమి వరం ఇవ్వాలా వరాలన్నీ చెప్తుంది. ఎట్టోడికి వరం ఇచ్చినా, సాగలోడికి వరం ఇచ్చినా, బందిలోడికి వరం ఇచ్చినా, కంసలోడికి ఒక వరం ఇచ్చినా, మంగళోడికి ఒక వరం ఇచ్చినా, ఊళ్ళో రైతులు బతికేదానికి కూడా వానలో పైరు పచ్చ బాగా పండేట్టుగానే అందరికీ వరం ఇస్తుంది. దానికి ఇప్పుడు మనం కూడా జాతర చేసేది పోలేరమ్మకి.
మామ మీకు వేరే కథ ఏదైనా తెలిస్తే కామెంట్ చేయండి. మన పేజీని ఫాలో చేసి సపోర్ట్ చేయండి.